వాస్తు ప్రకారమే ఇల్లు ఉండాలి. లేకుంటే ఆర్థిక సమస్యలు, ఇంట్లోని వారికి ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇంటి ఉత్తరం వైపు ఎలా ఉండాలో నిపుణులు చెబుతున్నారు. ఇంటికి వాస్తు చాలా ముఖ్యం. వాస్తుపరంగా ఉండే ఇంట్లో సుఖ సంతోషాలు, సకల సంపదలు కలుగుతాయని పండితులు చెబుతారు. ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి వస్తుందని అంటారు. అయితే ఒక ఇంటికి ఈశాన్య మూల ఎంతో ముఖ్యమైనది. ఉత్తరం వైపు ఉండే భాగాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉత్తర దిక్కును ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత ఆర్థికాభివృద్ధి జరుగుతుందని చెబుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం కుబేరుడు ఉత్తర దిశకు అధిపతి. కుబేరుని చేతిలో బంగారం, నగలు, సంపద నిండి ఉంటాయి. ఆయన చేతులు ఏనాడు ఖాళీగా ఉండవు. అందుకే ఉత్తర దిక్కున ఉన్న ఇంటి భాగాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే కుబేరుడి అనుగ్రహం కలుగుతుందని చెబుతారు. ఇంట్లోని చెత్తా చెదారాన్ని పేర్చి కాల్చడం వంటివి ఇంటి ఉత్తర దిశలో చేయకూడదు. ఇంటి ఉత్తర దిశలో రాళ్లను కూడా పోగు చేయకూడదు. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. వీలైనంత వరకు ఇల్లు ఉత్తరముఖంగా ఉంటే ఎంతో మంచిది. ఉత్తరముఖంగా ఉండే ఇళ్లలో నివసించే వారికి కుబేర అనుగ్రహం దొరుకుతుందని, ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని చెబుతారు. ఉత్తరముఖంగా ఉండే ఇళ్లలో నివసించే స్థానికులు మంచివారిగా, తెలివైన వారిగా, సహనం ఉన్నవారిగా, దూరదృష్టి ఉన్నవారిగా మారుతారు. వ్యాపారంలోని అడ్డంకులు, ఉద్యోగ అవరోధాలు కూడా వారికి ఏర్పడవు. ఇంటి ఈశాన్య మూల సరిగా లేకపోయినా, ఉత్తర దిక్కు వైపు సరైన పద్ధతులు పాటించకపోయినా ఆర్థిక నష్టం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి వస్తాయి. కాబట్టి ఒక ఇంటి నిర్మాణంలో ఈశాన్యమూల, ఉత్తరం దిక్కు అనేవి చాలా ముఖ్యమైనవి. ఇంటి ఉత్తర దిక్కును వీలైనంత పరిశుభ్రంగా ఉంచండి. చెత్తా చెదారం వంటివి పడివేయకండి. ఉత్తరం దిక్కు నుంచి గాలి వీచేలా చూడండి. ఇవన్నీ మీలో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి.